అయితే చికెను ఇంకేమో అన్నము చేసింది.
ఆగే, నేను మాట్లాడిని ఏ అమ్మ.
దాంతో చెప్పి వెరైటీగా ఉంటుంది కృష్ణ. దాంతో చెప్పి, దాంతో చెప్పి.
చెప్పు.
అట్లా చెప్పు దానికి దాన్ని.
చెప్తుంది, అది కూడా చెప్తుంది. చెప్పు. Hi hello friends, welcome back to our channel Veni 231 vlogs.
దాని
Friends, ఎవరైనా మన ఛానల్ కొత్తగా చూసినట్లయితే ప్లీజ్ ఒక లైక్ అయితే ఇవ్వండి. అలాగే సబ్స్క్రైబ్ చేసి గంట సింబల్ కొట్టడం మాత్రం అస్సలు మర్చిపోద్దు. ప్లీజ్ ఒక లైక్ అయితే ఇవ్వండి. అలాగే మీ ఫ్రెండ్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి అయితే షేర్ చేయండి. ఈరోజు వచ్చేసి మేము నైట్ 10:30కి విలేజ్కి అయితే వెళ్తున్నాము. మా అమ్మ వాళ్ళ దగ్గరికి అయితే వెళ్తూ ఉన్నాం అనమాట సమ్మర్ హాలిడేస్కి. ఇప్పుడు వచ్చేసి రెడీ అయిపోయి కొంచెం వర్క్ అయితే ఉంది, బయటకు అయితే వెళ్తూ ఉన్నాము. అంతకన్నా ముందు మేము ఈరోజు వచ్చేసి నేను లంచ్లోకి తలకాయ కూర చేశాను, అలాగే రైస్ అన్నమాట.
ఏయ్, తలకాయ కూర.
తలకాయ కూర రైస్. ఇప్పుడైతే అందరం కలిసి కూర్చొని తింటా ఉన్నాము. మళ్ళీ చాలా రోజుల తర్వాత, ఎన్ని రోజుల తర్వాత తింటామో కూడా తెలియదు. ఒక 1 మంత్ పడుతుందో 2 మంత్స్ పడుతుందో తెలియదు అనమాట. ఎప్పుడు వస్తామో తెలియదు.
నన్ను కొద్దు
వెళ్ళడమే మన చేతిలో ఉంటుంది, వచ్చేది మాత్రం నా ఏమంటారు,
ఇంకా.
నాకేం తెలుసు ఏమంటారు.
నా ఓపిక బట్టి నేను రోజులు ఉండగలిగితే అన్ని రోజులు ఉంటాను.
నువ్వు 2 నెలలు ఉంటాను, 2 నెలలు ఉండిరా.
2 నెలలు అంటే నేను ఉండాలి కదా, ఉన్నదాన్ని బట్టి వస్తా.
నువ్వు పుట్టింట్లో ఉండవా?
చూద్దాం, ఎండలు ఎక్కువ ఉంటాయి కదా అక్కడ. ఇదైతే అస్సలు పోతలేదండి, చాలా రెడ్ అయిపోయింది, చాలా రెడ్ అయిపోయింది.
అమ్మా అమ్మా
ఏమవుతుందో ఏమో భయమేస్తుంది ఇది ఒకటి.
అమ్మా నొక్కు.
ఇప్పుడైతే మేమైతే లంచ్ చేస్తున్నాము. మీరు లంచ్ చేశారా, ఏం చేశారు, సండే స్పెషల్ మీ ఇంట్లో ఏంటి అనేది మాకైతే తప్పకుండా అయితే కామెంట్ చేయండి. మేమైతే ఇప్పుడు అందరం కూర్చొని తింటా ఉన్నాము. మా హస్బెండ్ అయితే ఆల్రెడీ స్టార్ట్ చేసారనమాట. ఎట్లుంది చెప్పు తిని.
బాగుంది, చాలా బాగుంది.
బాగుందా? ఉప్పు కారం సరిపోయిందా? ఉప్పు ఎక్కువైనట్లు అనిపిస్తుంది.
అన్నంలో సరిపోతుంది.
సరిపోయిందా? కరెక్ట్ ఉడికింది కదా ముక్క కూడా.
కరెక్ట్ ఉడికింది, బాగుంది.
అదండి, విజిల్ పెట్టేసి ఒక 4 to 5 whistle వరకు రానిచ్చాను, అంతే ఉడికిపోయింది.
నొక్కల్లా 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 నొక్కల్లా.
ఉందమ్మా.
సో ఇదన్నమాట. ఇప్పుడైతే లంచ్ అయితే చేస్తూ ఉన్నాము.
నాకు చేపల పులుసు.
లంచ్ చేసిన తర్వాత బయటకి అయితే వెళ్తూ ఉన్నాము. బ్లాగ్ అయితే
రెస్టారెంట్కి వచ్చి ఇంతసేపు అయింది, ఏదైనా ఆర్డర్ పెట్టరా.
వీడియోలా? ఏ ఫ్యాన్ బంద్ చేయ్.
అరే కంట్లో పడుతుంది.
ఇంకొద్దిగా ఉప్పు కారం ఎక్కువ వేసినావు, స్పూన్ వేసినావు. ఇప్పుడు ఉంది మంచి కొద్ది తినవు.
చాలా.
అంత కారం ఇస్తారు.
నాకు
ఇట్రా సైడ్కి దాన్ని.
నాన్న సూపర్ ఉందా?
ఏం కారం ఏం కదా.
నాన్న బాగుందా?
మామిడికాయ ఉప్పు కారము.
వస్తుందా? నడు. నడు.
సో ఎస్ ఫ్రెండ్స్, ఇప్పుడే బయట నుంచి అయితే వచ్చామన్నమాట. వస్తూ వస్తూ తాటి ముంజలు తెచ్చుకున్నాము. ఇంకా ఓపిక లేదు, కూర్చొని తినేస్తున్నాము. ఎట్లున్నాయి మిషిత? బాగుందా? బాగున్నాయా? జ్యూసీ జ్యూసీ
నువ్వు చెప్తాను, మేము తినేస్తాం.
ఏదో మా బాబు అయితే అలిగిండు బొమ్మలు కొనిపిలేదని. బొమ్మలు కావాలి, ఎన్ని బొమ్మలు ఉన్నా సరిపోవు, బొమ్మలు కావాలి. బయటికి వెళ్తే బొమ్మలు కావాలి. దాజు నువ్వు తిందురా నాన్న, హెల్దీ స్కిన్తోనే తినాలి, అయితే రావు. మాకైతే అట్లనే తినిపించేవాళ్ళు కాబట్టి మాకు అట్లనే అలవాటైంది. మేమైతే వీటిని తాటి నుంజలు అంటాము. మా హస్బెండ్ వాళ్ళైతే తాటి ముంజలు అంటారు, ముంజలు అంటారు, మేము నుంజలు అంటాము.
అవన్నీ తీసేస్తున్నా.
ఊసిపోతుంది, తీసేస్తున్నా ఇద్దరు. రేటు వాటర్ వస్తుంది చూడు, అవునా? వస్తున్నాయా?
దాంట్లో రావు, దీంట్లో వస్తాయేమో.
వచ్చినాయి.
చూచు రా, ఆ శబ్దం ఏమి చేస్తుందో చూద్దాం.
Hi hello friends, welcome back to my channel.
చూచు తల్లి ఆమెని ఒక చెరువు దగ్గరికి తీసుకెళ్ళింది.
So friends, మా చెల్ల అయితే టీవీ చూస్తుంది
అక్కడ ఒక ఎంతో స్నేహపూర్వకంగా కనిపిస్తున్న ఒక పక్షి ఉంది.
చూసారా?
అది చూచుని చూసి నవ్వింది.
చూసి చూస్తుంది.
ఈ పక్షిని మల్లెపాతు అంటారు.
నేనేమో వీడియో చేసుకుంటున్నా. మా మమ్మీ చూసారా?
హాయ్ ఫ్రెండ్స్, నా ఫోన్
అమ్మో
కలవటం సంతోషంగా
ఇరగొట్టిండు ఫ్రెండ్స్, నా ఫోన్ ఇరగొట్టిండు.
ఏం కాదు ఫ్రెండ్స్, ఏం కాదు ఫ్రెండ్స్. ఇవన్నీ ఫ్రెండ్స్, మా చెల్లి ఎప్పుడు చూస్తూ ఛానల్స్ అవన్నీ చూస్తుంది ఫ్రెండ్స్, ఇంకేం చూడదు.
చూచు ఆమె తల్లి మల్లాడ్ బాతుని చూస్తూ చాలా సరదాగా గడిపారు.
నేనైతే అన్నీ చూస్తా.
వాళ్ళది తడబడుతూ నడవడం.
మా మామీనే. I love my mom.
My mom super hero.
My mommy is super hero.
త్వరలోనే తిరిగి ఇంటికి వెళ్లే సమయం అయింది.
రారో ఆరారి రారో ఆరారి రారో రారో రారో.
ఇంకా వడ్రంగి పిట్ట. గుడ్ బై ఆ మిత్ర పురుగులు, జాగ్రత్తగా ఉండండి.
వల్లంగి పిట్ట వల్లంగి పిట్ట మెల్లగా రమ్మంట, చిన్నారి పాప కుందారి పాప తోడుండి పొమ్మంట, తను
ఇంటికి నడుస్తున్న సమయంలో చూచూ తనని ప్రకృతిలో నడకకి తీసుకెళ్లినందుకు తన తల్లికి ధన్యవాదాలు చెప్పింది.
చాలా thanks అమ్మా, ఈ రోజు చాలా సరదాగా జరిగింది.
నవ్విందంటే ఇంకేం కావాలి,
ఆ కొత్త పక్షుల్ని కలవడం, మీతో కొత్త
పాపను కంటికి రెప్పలా కాచుకోవాలి.
ఇక పాచాను పచ్చడి.
ఆటలాడడం నాకు ఇంకెప్పుడు బోర్ కొట్టదనిపిస్తుంది.
సో ఫ్రెండ్స్,
ఎందుకంటే కొత్త పద్ధతుల్లో ఎలా సరదాగా గడపాలో నేర్పించావు కాబట్టి.
ఈరోజు ఎంత మంచిగా ఉందో చూపిస్తాను ఫ్రెండ్స్. ఈరోజు చూసారా ఫ్రెండ్స్?
ఆ రోజు నుంచి చూచూ ఎప్పుడెప్పుడు సెలవులు వస్తాయా అని ఎదురు చూసేది.
చూసారా ఫ్రెండ్స్?
సరదాగా గడిపేందుకు కొత్త కొత్త ఆసక్తికరమైన పనులు చేసేందుకు అదొక గొప్ప సమయమని ఆమెకు తెలిసింది.
ట్రీ ఎంత పెద్దగా ఉందో చూసారా ఫ్రెండ్స్?
దా దా కదా
చీకాకి ఎప్పుడు మూడీ ఉంటాడు.
హాయ్ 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 హా హాయ్ హా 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 హాయ్.
బ్రష్ హడావిడిగా చేస్తాడు, చేస్తాడు,
ఇదైతే 3 ఫ్లోర్ ఫ్రెండ్స్.
వేసుకుంటాడు, తింటాడు.
పైన అమ్ములు ఉంటారు.
రే రా రే.
చూసారు ఫ్రెండ్స్?
అందుకే తరచుగా అతను ఏ పని సరిగ్గా చేయడు.
మా మమ్మీ చూసారు ఫ్రెండ్స్, రానంటున్నారు.
చేస్తూ ఉంటాడు.
మా మమ్మీ నేను రానమ్మా వీడియో తీసుకుంటున్నా. Hi friends.
ఇంకా చాలా బ్యాగ్స్ అయితే అయ్యాయి ప్రస్తుతానికైతే. ఇంకో బ్యాగ్ అయితే ఉంటుంది, మా పాప బ్యాగ్ అయితే తీసుకెళ్దాం అనుకుంటున్నాను. ఎందుకంటే ఊర్లో ఇంకా పిల్లలకు ఆడుకోవడానికి వేరే మట్టి ఉంటుంది, మట్టిలో ఆడుకుంటారు పిల్లలు. అందుకని కొన్ని బొమ్మలు అయితే తీసుకెళ్దాం అనుకుంటున్నాను. పాప స్కూల్ బ్యాగ్ అయితే తీసుకెళ్తాను, అందులో వాళ్ళు తగిలించుకుంటారు కాబట్టి వాళ్ళకైతే ఇచ్చేస్తాను అనమాట బ్యాగు. వేసుకోవడానికి బట్టలు అయితే తీసి పెట్టేశాను, బట్టలు అయితే తీసి పక్కన పెట్టేస్తాను వేసుకోవడానికి. ఇప్పుడు వచ్చేసి కొన్ని బట్టలు అయితే తెచ్చాను అనమాట. ఇప్పుడు అవి కూడా పెట్టేస్తాను ఇందులో. ఇంకా యాక్టివిటీస్ ఇవి కూడా తీసుకెళ్తున్నాను. ఏబీసీలు, కొన్ని బుక్స్, 2 బుక్స్, పెన్సిల్స్, కొంచెం రాసుకునే టైంలో ఆఫ్టర్నూన్ టైంలో ఎక్కువ ఎండలో తిరుగుతూ ఉంటారు. బుక్స్ ఇచ్చి కొద్దిసేపు కూర్చోబెట్టానంటే ఎండలో ఎక్కువ వెళ్ళరనమాట. అందుకనేసి ఇవైతే తీసుకెళ్తున్నాను. ఇంకా అవన్నీ సర్దేసి పెట్టేస్తాను. మొత్తం లగేజ్ అయితే ప్యాకింగ్ అయితే అయిపోయింది. పిల్లలు మా హస్బెండ్ అయితే పడుకున్నారనమాట. ఇప్పుడే బయటకు వెళ్ళేసి వచ్చాము, ఆల్రెడీ చూసారు కదా మీరు. అందుకని వాళ్ళందరూ పడుకున్నారు, రెస్ట్ తీసుకున్నారు. ఇంకా ఇప్పుడు వచ్చేసి నేను ఏమన్నా చిన్న చిన్న ఐటమ్స్ ఉంటే అన్నీ సర్ది పెట్టేసుకుంటున్నాను మొత్తము. ఇంకా ఫ్రెష్ అప్ అయిపోయి వంట అయితే చేయాలి మళ్ళీ.
మళ్ళీ నైట్కు కుకింగ్ అయితే చేయాలి. మాకైతే 10:30కి ఉంది బస్. ఈరోజు సండే కాబట్టి మా హస్బెండే వచ్చి ఎక్కిస్తారు. అదంతా నెక్స్ట్ వ్లాగ్లో అయితే వస్తుంది. మా హస్బెండ్కి మేము సెండ్ ఆఫ్ ఇవ్వడము, అలాగే వచ్చేసి మా హస్బెండ్కి బాయ్ చెప్పేసి మేము వెళ్ళడము, అవన్నీ నెక్స్ట్ వీడియోలో అయితే వస్తాయి. ఇప్పుడైతే ఇంకా ఇక్కడితో అయితే స్టాప్ చేస్తున్నాను. ఆ చిన్న క్లిప్ అయితే నెక్స్ట్ వీడియోలో అయితే యాడ్ చేస్తాను. ఇంకా నేను జర్నీలో అయితే ఎలాంటి వీడియో అయితే షూట్ చేయను, ఎందుకంటే చిన్నపిల్లలు ఇద్దరు ఉన్నారు కాబట్టి వాళ్ళని చూసుకోవాలి. అలాగే లగేజ్ ఉంటుంది నాకు, లగేజ్ పిల్లలను ఇంపార్టెంట్ అనమాట. కాబట్టి ఇంకా ఫోన్ అయితే ఏం ముట్టుకోను. ఇది ప్రస్తుతానికైతే. విలేజ్లో అయితే మంచి మంచి వీడియోలు అయితే షూట్ చేస్తాను. తప్పకుండా అయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసి గంట సింబల్ కొట్టి రెడీగా అయితే ఉండండి. మనతో ఇంకా తగ్గేదిలే అన్నట్టు ఉంటుంది అనమాట. మా అమ్మ వాళ్ళు, మా అత్త వాళ్ళు, మాది కంబైన్డ్ ఫ్యామిలీ, పెద్ద ఫ్యామిలీ అనమాట. అందరి దగ్గరే ఉంటాము మేము. కాబట్టి మంచి మంచి కంటెంట్ చేయడానికి మ్యాక్సిమం అంటే ట్రై చేస్తాను. కొంచెం పిల్లలు ఉంటారు కాబట్టి కొంచెం కొంచెం గ్యాప్ తీసుకొని, అది కాక ఫోను అక్కడ సిగ్నల్ అనేవి చాలా తక్కువ వస్తాయి. కొంచెం కొంచెం, ఎక్కువ లేదు, లిటిల్ బిట్ గ్యాప్ తీసుకొని మళ్ళీ ట్రై వీడియోస్ అయితే వస్తూ ఉంటాయి. తప్పకుండా కామెంట్ మీకు ఎలాంటి కంటెంట్ కావాలి అనేది నాకైతే కామెంట్ చేయండి. విలేజ్లో మీకు ఏమి ఇష్టము? నాకైతే పొలాలు ఇష్టము, ఇంకా నాకు అన్నీ ఇష్టమే అండి విలేజ్లో. ఇంకా నేను పుట్టి పెరిగింది విలేజ్లో కాబట్టి నాకు చాలా ఇష్టము విలేజ్లో. మీకు విలేజ్లో ఏమి ఇష్టము అనేది నాకైతే కామెంట్ చేయండి తప్పకుండా. విలేజ్లో ఏ ప్లేస్ ఇష్టము, విలేజ్లో వెళ్తే మీరు ఎక్కడ ఉండడానికి ఇష్టపడతారు? నాకైతే మంచిగా పొలాలు ఉండాలి, పొలాల మధ్యలో ఒక బాక్స్లో లంచ్ తీసుకొని వెళ్ళి పొలం మధ్యలో కూర్చొని ఆ పచ్చిమిర్చి ఉంటుంది చూడండి, చిన్న సైజు పచ్చిమిర్చి, అది తీసుకొని అన్నం పెట్టుకొని కొరుక్కొని తింటుంటే వా ఇంకా సూపర్ అంటే సూపర్ ఉంటుంది. యాక్చువల్లీ మా అన్న వాళ్ళ మిరప కోసేసినట్లు ఉన్నారు. ఒకవేళ ఉంటే మ్యాక్సిమం అయితే చూపించడానికైతే ట్రై చేస్తాను పొలాలు కూడా. తప్పకుండా అయితే సబ్స్క్రైబ్ చేసి గంట సింబల్ కొట్టి రెడీగా అయితే ఉండండి. మంచి మంచి కంటెంట్ అయితే వస్తూ ఉంది మన ఛానల్ నుంచి. ఇంకా మీకు ఎలాంటి వీడియోస్ కావాలనేది కూడా కామెంట్ చేయండి, తప్పకుండా చేస్తాను నేను. ఓకేనా? ఫుడ్ వ్లాగ్స్ వస్తాయి, ప్రాంక్స్, ఛాలెంజెస్, వ్లాగింగు అన్నీ వస్తాయి అన్నమాట. అలాగే మీకు ఎలాంటి కంటెంట్ కావాలనేది మీరు కూడా కామెంట్ చేయండి, ఓకేనా? ప్రస్తుతానికైతే లగేజ్ అయితే మొత్తం ప్యాకింగ్ అయితే అయిపోయింది. ఇంకా కొంచెం లిటిల్ బిట్ చిన్న చిన్న థింగ్స్ అయితే ఉన్నాయి. పిల్లలకి బొమ్మలు పెట్టుకోవాలి, ఇంకా వాళ్ళకి స్నాక్స్ ఏమన్నా తినడానికి అట్లా పెట్టుకోవాలి, వంట చేయాలి, ఇదన్నమాట. ఇప్పుడు వ్లాగింగ్ ఇక్కడైతే వీడియో అయితే ఇప్పుడు అయితే స్టాప్ చేస్తున్నాను. ఈ వ్లాగ్ అయితే ఇంతే. నెక్స్ట్ వ్లాగ్ వచ్చేసి విలేజ్లో కలుద్దాం మనము, మా మమ్మీ వాళ్ళతో అందరితో విలేజ్లో అయితే కలుద్దాము. నెక్స్ట్ వ్లాగ్ వచ్చేసి ఈ వ్లాగ్ అయితే ఇంతే. ఈ వ్లాగ్ కనుక మీకు నచ్చినట్లయితే please like, do share, comment and subscribe. Veni 23 నాకు వస్తలేదండి. Please do like, share and comment, subscribe Veni 231 vlogs. Bye friends.